మానసిక ఆరోగ్య అవగాహన. మన శ్రేయస్సులో మానసిక ఆరోగ్యం ఒక ముఖ్యమైన భాగం. సంతోషకరమైన మరియు మరింత ఉత్పాదక జీవితం కోసం మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకోవడానికి, అభినందించడానికి మరియు మద్దతు ఇవ్వడానికి మనం కలిసి వద్దాం. మానసిక ఆరోగ్యం అంటే ఏమిటి? మానసిక ఆరోగ్యం అనేది మానవ శ్రేయస్సులో ఒక ముఖ్యమైన భాగం. ఇది మనం ఎలా ఆలోచిస్తామో, అనుభూతి చెందుతామో మరియు ఎలా ప్రవర్తిస్తామో ప్రభావితం చేస్తుంది. ఇది జీవిత ఒత్తిళ్లను ఎదుర్కోవడానికి, ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగించడానికి మరియు ఆరోగ్యకరమైన నిర్ణయాలు తీసుకోవడానికి మనకు సహాయపడుతుంది. 1. జీవితాన్ని ప్రభావితం చేస్తోంది. ఒక వ్యక్తి ఎలా ఆలోచిస్తాడు, భావిస్తాడు మరియు ప్రవర్తిస్తాడు అనే దానిలో మానసిక ఆరోగ్యం పాత్ర పోషిస్తుంది. 2. అనుకూలతను నిర్ణయిస్తుంది. ఇది ఒత్తిడిని తగ్గించడానికి, సంబంధాలను పెంచుకోవడానికి మరియు ముఖ్యమైన జీవిత నిర్ణయాలు తీసుకోవడానికి సహాయపడుతుంది. ఉపశీర్షికను జోడించండి. మానసిక ఆరోగ్య సమస్యలు ఎవరినైనా ప్రభావితం చేయవచ్చు మరియు అనేక రూపాల్లో రావచ్చు. సాధారణ రకాల రుగ్మతలను గుర్తించడం అనేది అవగాహన పెంచడంలో మరియు మీకు అవసరమైన సహాయం కోరడంలో ఒక ముఖ్యమైన దశ. 1. డిప్రెషన్. నిరంతర విచారం, ఆసక్తి కోల్పోవడం మరియు రోజువారీ కార్యకలాపాలకు శక్తి తగ్గడం వంటి భావాలకు కారణమయ్యే మానసిక రుగ్మత. 2. ఆందోళన. అధిక ఆందోళన లేదా భయం తరచుగా సాధారణ కార్యకలాపాలకు ఆటంకం కలిగిస్తుంది మరియు వేగవంతమైన హృదయ స్పందన వంటి శారీరక లక్షణాలను కలిగిస్తుంది. 3. Bipolar disorder. ఉన్మాదం నుండి కొంతకాలం పాటు నిరాశకు గురయ్యే వరకు తీవ్రమైన మానసిక స్థితిలో మార్పులు. 4. తినే రుగ్మతలు. శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే అనోరెక్సియా లేదా బులిమియా వంటి అసాధారణ ఆహారపు అలవాట్లతో కూడిన పరిస్థితి. మానసిక ఆరోగ్య సమస్యల ప్రభావం. మానసిక ఆరోగ్య సమస్యలు చాలా విస్తృతమైన పరిణామాలను కలిగి ఉంటాయి. ఇవి వ్యక్తులను మాత్రమే కాకుండా విస్తృత సమాజాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. ఈ సవాళ్లు వ్యక్తిగత శ్రేయస్సు, వృత్తిపరమైన ఉత్పాదకత మరియు సామాజిక స్థితిని దెబ్బతీస్తాయి. అన్ని స్థాయిలలో మానసిక ఆరోగ్యానికి మద్దతు ఇవ్వడానికి ప్రభావవంతమైన జోక్యాలను రూపొందించడానికి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్య సమస్యలు చాలా విస్తృతమైన పరిణామాలను కలిగి ఉంటాయి. ఇవి వ్యక్తులను మాత్రమే కాకుండా వారిని కూడా ప్రభావితం చేస్తాయి. ఈ సవాళ్లు వ్యక్తిగత శ్రేయస్సు, వృత్తిపరమైన ఉత్పాదకత మరియు సామాజిక సంబంధాలను దెబ్బతీస్తాయి. ప్రభావవంతమైన జోక్యాలను రూపొందించడానికి ప్రభావాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం.
మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మార్గాలు. 1. శారీరక శ్రమలో పాల్గొనండి. వ్యాయామం, యోగా లేదా తీరికగా నడవడం వల్ల ఒత్తిడి గణనీయంగా తగ్గుతుంది మరియు మానసిక స్థితి మెరుగుపడుతుంది. శారీరక శ్రమ ఎండార్ఫిన్ల విడుదలను ప్రోత్సహిస్తుంది, ఇది ఆనందం మరియు విశ్రాంతిని పెంచుతుంది. 2. ఆరోగ్యకరమైన నిద్ర మరియు ఆహారాన్ని నిర్వహించండి. తగినంత విశ్రాంతి మరియు పోషకమైన భోజనం మానసిక సమతుల్యతకు దోహదం చేస్తాయి. భావోద్వేగ స్థిరత్వం మరియు అభిజ్ఞా పనితీరుకు స్థిరమైన నిద్ర షెడ్యూల్ మరియు సమతుల్య ఆహారం అవసరం. 3. సామాజిక సంబంధాలను పెంపొందించుకోండి. స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో సమావేశం విలువైన భావోద్వేగ మద్దతును అందిస్తుంది. అర్థవంతమైన సంబంధాలను ఏర్పరచుకోవడం ఒంటరితన భావాలను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది మరియు మానసిక స్థితిస్థాపకతను బలపరుస్తుంది. మద్దతు వ్యవస్థలు మరియు వనరులు. 1. Professional health. మీ సమస్యల గురించి లైసెన్స్ పొందిన మనస్తత్వవేత్త, మనోరోగ వైద్యుడు లేదా కౌన్సెలర్తో మాట్లాడండి. 2. మద్దతు బృందాలు. అనుభవాలను పంచుకోవడానికి మరియు మద్దతు పొందడానికి స్థానిక లేదా ఆన్లైన్ కమ్యూనిటీలో చేరండి. 3. హాట్లైన్లు. మీకు అత్యవసర సహాయం అవసరమైనప్పుడు మీకు సహాయం చేయడానికి హాట్లైన్కు కాల్ చేయండి. 4. మానసిక ఆరోగ్య యాప్లు. ధ్యానం, మూడ్ ట్యూనింగ్ మరియు రిలాక్సేషన్ చిట్కాల కోసం మానసిక ఆరోగ్య యాప్లను ఉపయోగించండి.